జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఆంజనేయాయ విద్మహే వజ్రనారసింహ ప్రచోదయాత్. ఏకదంతాయ విద్మహే. విచిత్రం వసనం కుండలాఢ్యం బంధూకపుష్పసదృశారపాణి మీరు పూజ పెట్టారు. ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఓం భూర్భువః స్వాహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి తన్నో ప్రచోదయాత్. ఓం ఆపో దేవి గాయత్రి ఛందః ప్రాణన్యోగః. ఓం భువః, ఓం సువః, ఓం జనః, ఓం ఓం తత్సవితుర్వరేణ్యం. నా పేరు లక్ష్మీపతి స్వామీజీ. కర్ణాటక నుంచి వచ్చాను. కర్ణాటక అంటే దక్షిణ కన్నడ జిల్లా, ఉడిపి. ఉడిపి నుంచి నేను పాదయాత్ర వచ్చాను. 2016 నుంచి మొదలుపెట్టు 8 రాష్ట్రాలు నడికే, బస్సు, ఆటో ఏమీ ఎక్కలేదు మేము. ఎక్కడ పోవాలంటే నడికే వెళ్తాను. అది నా ఉద్దేశం. హిందూ సనాతన గురించి ప్రతి గుడిని చూసుకొని వస్తాను నేను. అందరికీ మంచి మాట చెప్తాను. అది నా పని. రోజు 35 కిలోమీటర్లు నడుస్తాను. ఉదయం 5 గంటల నుంచి సాయంకాలం 6 గంటల వరకు నడుస్తాను నేను. అంటే ప్రతి ఒక ప్రపంచం చూడాలి, ప్రపంచం ఎట్లా ఉంది, ఏంటంటే జన రకాలు జనాలు ఉన్నారు. ఆ చూసిన తర్వాత తెలిసిపోతుంది లైఫ్ అంటే, అంటే ప్రపంచం ఇంతేనే, ఏమీ లేదు, అది తెలిసిపోతుంది చూసారు. అందుకే ఆ ఉద్దేశంకి నడిచి వచ్చి లోక కళ్యాణం కోసమే ముందుకు పెట్టింది నేను పాదయాత్ర. మా దగ్గర మా పేర్లు ఏమీ లేవు, మొత్తం పూరా దేవుడి పేర్లు ఉన్నాయి.
మీ శరీరం ఏమైనా ఎన్ని టాటూస్ ఉన్నాయి?
మా శరీరములో 35 దేవతలు ఉన్నారు. రామ, కృష్ణ, గరుడ, హనుమాను, లక్ష్మీనరసింహ, వాదిరాజ, మధ్వాచార్య, ఈ రీతిగా 35 దేవతలు ఉన్నారు.
ఆ టాటూస్ ఎందుకు వేసుకున్నారు?
ఎందుకంటే మా హిందూ ప్రకారములు గోమాతే ఉంది. ఆ గోమాతలో ముక్కోటి దేవతే ఉన్నారు. అది చూసి మేము వేసుకున్నాను నేను. అదే మా దేవుడు మనసు ఇచ్చింది మాకు. నా దేవుడు ఎవరంటే ముక్కోటి దేవతే ఉన్నారు, ఒక్కడు ఒక దేవుడు పూజిస్తారు. నేను యమదేవుడు అంటే నాకు పిచ్చి ప్రేమ. ఆ యముడే నాకు మనసు ఇచ్చింది, ఆయన చూసుకుంటాడు. ఇప్పుడు నాకు ఏం ఇబ్బంది పెట్టలేదు. ఆయన ఇప్పుడు రామ ఉంది, ధర్మం ఉంది, అందు ఉన్నాయి.
కిడ్నీ ఎవరికి దానం చేశారు?
మా ఫ్రెండ్ డాక్టర్కి. ఆయన పేరు శశిధర్ వంటపంట అంట. నేను దానం చేసి 27 సంవత్సరాలు అయింది దానం చేసి నేను.
ఇంకొకటి పళ్ళు లేవు మాకు.
దానం చేసిన తర్వాత కూడా పాదయాత్ర చేస్తున్నారు.
అవునవును.
దానం చేసిన ఎన్ని సంవత్సరాలు అయితే పాదయాత్ర చేయబట్టి?
ఇప్పుడు నేను దాని 27 సంవత్సరాలు అయింది. నేను ముందుకు కొట్టి 10 సంవత్సరాలు అయింది, 2016 నుంచి.